అవని, సుజాత ఇద్దరు కూడా ఇక వ్రతం కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తారు. అవని కూడా ఇక రెడీ అయ్యి సుజాతతో ఇలా చెప్తూ ఉంటుంది, ఏ ఆటంకం లేకుండా ఈ వ్రతం పూర్తయితే బాగుంటుందక్క అని చెప్తూ ఉంటే, ఖచ్చితంగా ఏ ఆటంకం కూడా ఉండదు, వాళ్ళు మన కండిషన్స్ అన్నిటికీ ఒప్పుకొని కదా ఇక్కడికి వస్తున్నారు, వ్రతం సజావుగా సాగిపోతుంది అని సుజాత అవనికి ధైర్యం చెప్తూ ఉంటుంది. కానీ మనం ఆ నిహారిక మీద మాత్రం ఒక కన్నేసి ఉంచాలి, అదే ఏదో ఒకటి చేసే ప్లాన్ చేస్తుంది అని సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక వేదవతి, ప్రసాదరావు, శ్రీకర్, నిహారిక, అక్షయ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక రాగానే సుజాత, అవని ఇద్దరు కూడా వాళ్లకు ఎదురెళ్తూ ఆహ్వానిస్తూ ఉంటారు. ఇంతలో అర్చన మీరు కోరుకున్నట్టుగానే అందరం కూడా వచ్చాం అని అవనితో చెప్తూ ఉంటే అవని శ్రీకర్ వంక చూస్తూ ఉంటుంది. శ్రీకర్ చాలా ఇబ్బంది పడుతూ ఇక అవని వంక చూస్తూ ఉంటాడు. ఇంతలో మరి ముత్తైదువులు ఎక్కడ వేదవతి గారు అని అవని అడుగుతూ ఉంటుంది. అలా అడిగిన వెంటనే ఇద్దరు ముగ్గురు ముత్తైదువులు ఇక వేదవతి గారు అంటూ అవని వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి రాగానే ఇక నిహారిక వాళ్లకు కళ్ళతోనే సైగ చేస్తూ ఉంటుంది. అమ్మవారి విగ్రహం దగ్గర ఉన్న ముక్కు పుడకను నిహారిక వాళ్లకు సైగలతో చూపిస్తూ ఉంటే వాళ్ళు ముక్కు పుడకను చూస్తూ ఉంటారు. మరి వ్రతం మధ్యలో ఆ ముత్తైదువులు వచ్చిన వాళ్ళు ముక్కు పుడకను దొంగిలిస్తారా? అవని ఎలా ముక్కు పుడకను కాపాడుకుంటుంది? ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.